హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఆమ్లా మురబ్బాని చూపించబోతున్నానండి. కమ్మటి నోరూరించే ఈ మురబ్బా అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఈ సీజన్లో మనకి ఉసిరికాయలు బాగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనము ఈ ఉసిరికాయలతో ఈ మురబ్బా అనేది చేసి పెట్టుకుంటే మనకి ఒక 6 మంత్స్ వరకు నిలవ ఉంటుందండి. దట్టు మనము హెల్త్ కాన్షియస్ కోసము ఇక్కడ షుగర్ అనేది యూజ్ చేయాలండి. చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా హనీ టైప్లో ఉందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంత జ్యూసీగా ఇంత టేస్టీగా మీకు కూడా రావాలంటే ప్లీజ్ వాచ్ ఫుల్ వీడియో. నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశాను, ఎలా చేశాను అనేది ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. మీకు కూడా ఇదే సేమ్ టేస్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. అండ్ ఈజీ కూడా చేయటం అండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఎక్కువ టైం కూడా పట్టదు, ఎక్కువ వర్క్ కూడా ఉండదండి. చాలా ఈజీ మెథడ్లో మీకు చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ప్రొసీజర్ అయితే చూసేద్దామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉసిరికాయల్ని నేను వాష్ చేసుకొని క్లాత్తో నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఏమీ డాగులు లేకుండా చూసుకోండి. ఒకవేళ డాగులు ఉంటే అంతవరకు కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా వాష్ చేసిన తర్వాత మనము స్టీమర్ కానీ మీ దగ్గర ఇట్లా ఇడ్లీ పాత్రల్లో కానీ కింద వాటర్ పోసుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. ఒక్క 5 నిమిషాలు అయితే సరిపోతుందండి. మనకి ఈజీగా ఇట్లా వచ్చేస్తాయి అన్నమాట. ఈజీగా సీడ్ని అనేది తీసివేసుకోవచ్చు. ఒక్క 5 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. మనకు బాగా విడివిడిగా అవే విడిగా అయిపోతాయి అన్నమాట. ఇట్లా పీసెస్ లాగా మనకి విడిపోతాయి. వీటిని అన్నిటినీ మనము ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి.
చూసారు కదండి, ఈ ఉసిరికాయల్ని ఇలాగా మనము విడిగా విడిగా పీసెస్ లాగా చేసుకోవాలండి. ఈ పీసెస్ కోసము నేను బెల్లం అయితే యూజ్ చేస్తున్నాను, షుగర్ యూజ్ చేయట్లేదు. మీరు కావాలనుకుంటే షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను 150 గ్రామ్స్ ఉసిరికాయలకి 150 గ్రామ్స్ బెల్లం అయితే తురిమి తీసుకున్నానండి. ఈ రెండింటిని ఒకే బౌల్లో అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఉసిరికాయలు అనేది కొద్దిగా పెద్ద పీసెస్ తీసుకున్నాను. మీకు అలా వద్దు అనుకుంటే కొద్దిగా చిన్న సైజ్ అయితే తీసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, బద్ద బద్దగా ఉంది, నిమ్మ తొనల్లాగా ఉన్నాయి కదా. మీకు అట్లా వద్దు అనుకుంటే ఆ బద్దని హాఫ్గా కట్ చేసుకోండి. ఇలాగే సేమ్ డైరెక్ట్గా మీరు స్టవ్ పైన పెట్టేసుకోండి. ఇది స్టీల్ కళాయి అయినా పర్వాలేదు, నాన్ స్టిక్ అయినా పర్వాలేదండి. మనకి అడుగు అనేది అంటదు. మనకు 2 నిమిషాల్లోనే ఈ బెల్లం అనేది కరిగిపోయి ఇట్లా వాటర్ లాగా వచ్చేస్తుంది అనమాట. అస్సలు అడుగంటదు. కాకపోతే మూత పెట్టుకోండి. మూత పెట్టినప్పుడు మనకు బాగా ఉసిరికాయలో ఉన్న వాటర్ అండ్ బెల్లంలో వచ్చే వాటర్ ఇలా కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట.
అడుగనేది అంటదు. మనం మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా మనము లేత పాకం వచ్చేటట్లు చూసుకోండి. పాకం చూసారు కదా, ఈ విధంగా లేత పాకం అనేది రావాలి. ఈ విధంగా మధ్య మధ్యలో మనము కలుపుతూ ఉంటే మనకి పీసెస్ అనేవి అంటుకోకుండా ఉంటాయండి. మూత పెట్టుకోవచ్చు, పర్వాలేదు, కానీ సిమ్లోనే పెట్టుకొని స్టవ్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి ఈ ముక్కలు కూడా ఆమ్లా పీసెస్ కూడా బాగా మంచి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. ఈ విధంగా మనకి లేత పాకం వచ్చే వరకు మనము బాయిల్ చేసుకోవాలి బెల్లాన్ని. చూడండి, ఇక్కడ పాకం అనేది తీగ పాకం లాగా వస్తుంది కదా. ఇలా తీగ అనేది 2-3 సార్లు అన్నా కానీ మనకి తీగ అనేది కట్ అవ్వకుండా ఉంటే మనకి పాకం పట్టినట్టు. పాకం పట్టిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఈ ప్రొసీజర్ అంతా మనము సిమ్లో పెట్టే చేయాలండి. మీడియం ఫ్లేమ్లో కానీ హైలో కానీ పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే మనకి మంచిగా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి పాకం అనేది రెడీ అవుతుంది. ఇది మనము ఆరిన తర్వాత మనకి పీసెస్ అన్నీ మంచి కలర్లోకి వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను. మీకు బాగా ఆరిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. జ్యూస్ చూసారా ఎంత బాగా ఎక్కువగా వచ్చిందో, పర్ఫెక్ట్గా జ్యూస్ కూడా వచ్చిందండి. ఈ పీసెస్ అనేవి చాలా బాగుంటాయి మనం తింటే. మీకు కావాలంటే లైట్గా 1 పించ్ సాల్ట్ వేసుకోవచ్చు, యాలకుల పౌడర్ కూడా వేసుకోవచ్చండి. యాలకుల ఫ్లేవర్ అనేది మా పిల్లలకి అంతగా నచ్చదు కాబట్టి నేను యాలకుల ఫ్లేవర్ వేసుకోవచ్చు. ఈ 2 ఆప్షనల్ అండి. కొద్దిగా పించి సాల్ట్ అండ్ యాలకులు కూడా వేసుకుంటే ఇంకొద్దిగా మంచి టేస్ట్ ఉంటుంది. నేనైతే ఆ రెండు వేయలేదు, మీకు కావాలి అనిపిస్తే మీరైతే యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మంచి జ్యూసీతో ఈ amla murabba అనేది రెడీ అయిపోయిందనమాట. ఇది మనము సీజనల్లో చేసుకొని బయట పెట్టుకున్న, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 6 మంత్స్ వరకు ఉంటుందండి. బయట అయితే 1 మంత్ వరకు మనకి బాగా నిలవ ఉంటుంది. 6 మంత్స్ ఫ్రిడ్జ్లో ఉంటుంది. డైలీ 1 పీస్ తింటే చాలా మంచిదండి. మనకు ఆమ్లా అనేది ఎంత మంచిదో అందరికీ తెలిసిందే. చూసారు కదండి, ఈ ఉసిరికాయతో చేసిన amla murabba అనేది ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా అన్నీ చూసేసి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.